గురుకులాలు, ఆశ్రమ పాఠశాలల్లో మరమ్మతులు, మౌలిక సౌకర్యాల కల్పనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నూట పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేశారని మహిళా శిశు సంక్షేమ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటికే నూట యాభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి మౌలిక సౌకర్యాల పనులు చేపట్టామని, ఇప్పుడు మరో విడత నిధులు అందించారని వివరించారు. ట్రైకార్ ద్వారా ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో తొమ్మిది ఐటీడీఏల పరిధిలో గోకులాలు మంజూరు చేశామని, మరో ఇరవై కోట్ల రూపాయలతో అర్హులను గుర్తించి సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. సచివాలయంలో విలేకరుల సమావేశంలో సంధ్యారాణి వివరాలు వెల్లడించారు.
ముప్పై కోట్లు గురుకులాలకు, ఎనభై మూడు కోట్లు ఆశ్రమ పాఠశాలలకు ఇవ్వటం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, మాకు టోటల్గా ఏడు వందల యాభై ఏడు మొత్తం స్కూల్స్ ఉన్నాయి. ఏడు వందల యాభై ఏడు స్కూల్స్ టోటల్గా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఏడు వందల యాభై ఏడు స్కూల్స్ ఉన్నాయంటే కొంతమంది ఎవరో కామెంట్ చేశారు, ఏడు వందలు ఎక్కడున్నాయి అని. వాళ్ళకి తెలుసో లేదో ఆ విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను నేను. గురుకులాలు నూట తొంభై తొమ్మిది ఉన్నాయి. అందులో ఈఎంఆర్ఎస్ కలుపుకొని, యాక్చువల్గా ఈఎంఆర్ఎస్ అయితే మనకి ఇరవై సారీ ఈఎంఆర్ఎస్ అయితే మనకి ఇరవై ఎనిమిది ఉన్నాయి. దో టోటల్ కలిపి నూట తొంభై తొమ్మిది గురుకులాలు ఉన్నాయి. అలాగే మనకి రెసిడెన్షియల్ యాక్చువల్గా tribal welfare ashram schools, post matric, pre matric ఇవన్నీ కలిపి ఐదు వందల యాభై ఎనిమిది ఉన్నాయి. అంటే ఆశ్రమ్ స్కూల్స్ మూడు వందల డెబ్భై ఒకటి ఉంటే పోస్ట్ మెట్రిక్ నూట డెబ్భై ఉన్నాయి, ప్రీ మెట్రిక్ ఏమో పదిహేడు ఉన్నాయి. ఇవి కలిపి ఐదు వందల యాభై ఎనిమిది. ఈ గురుకులాలు ఇవి అన్నీ కలిపి మనకి ఏడు వందల యాభై ఏడు మొత్తం నా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గిరిజన పిల్లలకి కావలసినటువంటి స్కూల్స్, హాస్టల్స్ ఉన్నాయి. వీటికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలకి అక్కడ ఉన్నటువంటి మేము యాక్చువల్గా ఏం చేస్తామంటే స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛాంధ్ర దీనిలో మనం టాయిలెట్స్ పెడితే రెండు వేల పన్నెండు టాయిలెట్స్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి.